అనపర్తిలో పోటీకి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి లైన్ క్లియర్ అయినట్టేనా? పురంధేశ్వరితో జరిగిన భేటీలో దీనిపై క్లారిటీ వచ్చిందా? సర్దుబాటులో భాగంగా అనపర్తి సీటు మళ్లీ నల్లమిల్లికే దక్కబోతోందా?
పొత్తులో భాగంగా రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని అనపర్తి అసెంబ్లీ స్థానం బీజేపీకి దక్కింది. ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా శివరామకృష్ణంరాజును ప్రకటించింది ఆ పార్టీ అధిష్టానం. పొత్తుల కారణంగా టికెట్ దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురైన మాజీ ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గత 10 రోజులుగా అనపర్తిలో టీడీపీని రక్షించాలని, పార్టీ క్యాడర్ను కాపాడుకోవాలని న్యాయం కోసం నల్లమిల్లి పేరుతో ఊరువాడా తిరుగుతూ సానుభూతిని కూడగట్టుకుంటున్నారు. అనపర్తి టికెట్ నల్లమిల్లికే ఇవ్వాలని టీడీపీ క్యాడర్ కూడా బలంగా డిమాండ్ చేస్తోంది. చివరకు చంద్రబాబు పిలిచి బుజ్జగించినా తన డిమాండ్స్పై వెనక్కి తగ్గలేదు నల్లమిల్లి. దీంతో 2 రోజుల్లో న్యాయం చేస్తానని ఆయనకు హామీ ఇచ్చారు టీడీపీ అధినేత. 2 రోజుల్లో న్యాయం చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన మరుసటి రోజే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని నల్లమిల్లి కలవడం ప్రాధాన్యత ఏర్పడింది. రాజమండ్రిలో బీజేపీ కార్యాలయం ప్రారంభోత్సవానికి నల్లమిల్లిని ఆహ్వానించారు పురంధేశ్వరి. దీంతో కార్యాలయానికి చేరుకుని ఆమెతో భేటీ అయ్యారు. దగ్గుబాటి దంపతులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మధ్య గంటకు పైగానే చర్చలు కొనసాగాయి. అనపర్తి టికెట్ అంశంలో తనతో పాటు టీడీపీ క్యాడర్ అభిప్రాయాలను పురంధేశ్వరికి నల్లమిల్లి స్పష్టంగా వివరించినట్లు తెలుస్తోంది. అనపర్తిని తిరిగి నల్లమిల్లికి ఇచ్చేసి ఈ సీటు బదులు తంబళ్లపల్లి అసెంబ్లీ స్థానం ఇవ్వాలనే ప్రతిపాదన చంద్రబాబు పెట్టారనే ప్రచారం జరుగుతోంది. లేదంటే బీజేపీ 9 అసెంబ్లీ సీట్లకు తగ్గించుకోవాలనే ప్రతిపాదనలు కూటమిలో నడుస్తున్నాయి. అలాగే బీజేపీలోకి నల్లమిల్లి లేదా వారి కుటుంబ సభ్యుల్ని చేర్చుకుని పోటీ చేయించే అంశాన్ని కూడా బీజేపీ పరిశీలిస్తోందని ఆ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఈ క్రమంలో దగ్గుబాటితో నల్లమిల్లి భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. అయితే తాను బీజేపీలోకి వెళ్లేది లేదని టీడీపీ తరఫునే పోటీ చేస్తానని చెబుతున్నారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఇచ్చిపుచ్చుకోవడంలో భాగంగా అనపర్తి సీటు మళ్లీ నల్లమల్లికిస్తారా లేక సీటును బీజేపీకే వదిలేస్తారా అన్నది కూటమిలో ఉత్కంఠ రేపుతోంది.